హర హర మహాదేవ శంభో శంకర. ఇది మహాశివుడిని స్మరించే గొప్ప మంత్రం. సృష్టిలో ముఖ్యమైన దేవుళ్ళైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఒక్కడైన అత్యంత శక్తివంతమైన దేవుడు మహాదేవుడు. ఓం నమః శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. హిందువులకు ముఖ్యమైన దేవుడు శివుడు. శివభక్తులు ఎప్పుడూ ఆ పరమశివుణ్ణి ఓం నమః శివాయ అనే మంత్రం ద్వారా స్మరిస్తూనే ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా ఉన్నాయి. శారీరక, మానసిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత, మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు వీలైనప్పుడల్లా ఓం నమః శివాయ అని స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు జీవితంలో చూడవచ్చట. మరి ఈ మంత్ర స్మరణ వల్ల కలిగే ప్రయోజనాలేంటో అవి కూడా చూద్దామా? వాస్తవాలు. ఓం నమః శివాయ అనే మంత్రంలో నా మ శివాయ అనే 5 అక్షరాలున్నాయి కదా. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీళ్లు, అగ్ని, గాలి, విశ్వాన్ని సూచిస్తోంది. స్మరణ. యజుర్వేద ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీ రుద్ర చమకం పూజలో ప్రస్తావించారు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో స్మరించడం వల్ల మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని జపించడం వల్ల అనుకూల పరిస్థితులు ఎనలేని శక్తిని ప్రసాదిస్తాయి. దుష్ట శక్తులు దరిచేరకుండా కాపాడుతుంది. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా స్మరించటం వల్ల మెదడు, శారీరానికి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే డిప్రెషన్, నిద్రలేమి తత్వం, మానసిక అనారోగ్య సమస్యల్ని నివారిస్తుంది. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతతను కలిగిస్తుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని 108 సార్లు స్మరించటం వల్ల కోపం, ఆవేశం తగ్గి జీవితంలో ప్రశాంతత అనేది వస్తుంది. ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని స్మరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. వేకువజామున స్నానం చేసి కాళ్ళు ముడుచుకొని నిటారుగా కూర్చోవాలి. కళ్ళు మూసుకొని జపమాల తీసుకొని ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని జపాన్ని మొదలు పెట్టాలి. ఒకవేళ జపమాల లేని వాళ్ళు వేళ్లతో లెక్క పెట్టుకోవచ్చు.
108 సార్లు మంత్రజపం పూర్తయిన తర్వాత అలాగే కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. దీనివల్ల మీ చుట్టూ మీరు జపం చేయడం వల్ల ఏర్పడిన ఎనర్జీ మొత్తం మీ శరీరం గ్రహిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. అన్యదా శరం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర.